నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నూట ఐదు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. రాబోయే వారం రోజుల్లో మరో నూట తొంభై ఎనిమిది చోట్ల అభివృద్ధి పనుల శంకుస్థాపనలు చేస్తామని ఎమ్మెల్యే హామీనిచ్చారు. వీటన్నింటినీ అరవై రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. మే ఇరవైవ తేదీ ప్రజలకు అంకితం చేస్తామని చెప్పారు.
చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ ఒక్కరోజే నూట ఐదు అభివృద్ధి పనులకి శంకుస్థాపన. ఈ ఒక్కరోజే నూట ఐదు అభివృద్ధి పనులకి శంకుస్థాపన. రాబోయే వారం రోజుల్లో మరో నూట తొంభై ఎనిమిది అభివృద్ధి పనులకి శంకుస్థాపన. మొత్తం ఈ రోజుతో కలిపి ఈ వారం రోజుల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనులు మొత్తం మూడు వందల మూడు, దాదాపు నలభై కోట్ల రూపాయలు వ్యయం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లలో ఈ కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. ఇవి కాకుండా గ్రామాల్లో కూడా కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల కాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా పూర్తి చేసిన అభివృద్ధి పనులు, నిర్మాణ దశలో ఉన్న అభివృద్ధి పనులు, ఈ రోజు నుంచి ఈ వారం రోజుల పాటు చేస్తున్నటువంటి శంకుస్థాపనలు అన్నీ కలగలిపి నూట తొంభై ఒక్క కోట్లు. మరీ ముఖ్యంగా బైపాస్ రోడ్లో డెబ్బై ఐదు కోట్లతో రెండు ఫ్లైఓవర్లు నిర్మాణం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది గ్రామాల్లో పంచాయతీరాజ్ శాఖ, రోడ్లు భవనాల శాఖ, నీటిపారుదల శాఖ, వివిధ శాఖల కింద విద్యుత్ శాఖ, ముఖ్యంగా నగర కార్పొరేషన్, వీటన్నిటి పరిధిలో మొత్తం కూడా ఈ పనులు ఒక జాతరని తలపించే సాగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా అభివృద్ధి పనుల విషయం.
ఉప్పల్ నియోజకవర్గం గత పదేళ్లుగా అభివృద్ధికి నోచుకోలేదు.